శ్రీనివాస్ అండి, నేను అరకు నుంచి మాట్లాడుతున్నాను, అరకు వ్యాలీ నుంచి. నిన్న అరకు వచ్చాము. నిన్న అరకులో చిన్న ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అది స్టార్ట్ చేస్తాము. ఈవేళ తేనెటీగల పరిశ్రమల దగ్గరికి వచ్చాము. ఇక్కడ జ్యోతి హనీ బీ ఇండస్ట్రీస్ అని ఉంది. తేనెటీగలు అంటే ఇక్కడ ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఒక 30 నుంచి 40 మంది ట్రైబల్స్కి తేనెటీగలు తేనె తయారు చేయడం అంటే తేనె తీగల్ని మనం డెవలప్ చేసి దాని ద్వారా తేనె ఎలా తయారు చేయాలన్న దానికి ఇది మాట్లాడడానికి వచ్చాము. ఇక్కడ ఆల్రెడీ వీళ్ళతో మాట్లాడాము. ఇది మీరు ఒకసారి చూద్దారండి, తేనెటీగల పరిశ్రమ ఎలాగా దాన్ని డెవలప్ చేయాలి, దాన్ని ఎలాగ ఇన్స్టాల్ చేయాలన్నది. సో ఇవన్నీ కూడా బాక్సెస్ అండి. ఇందులో అంతా కూడా తేనె తీగలు ఉంటాయి. ప్రస్తుతానికి ఆల్రెడీ డెవలప్డ్. ఇవన్నీ కూడా తేనెటీగలు. ఇవన్నీ కూడా అన్ని బాక్సుల్లో కూడా ఇప్పుడు తేనెటీగలు, తేనె పట్టు ఉంది ఇందులో ఆల్మోస్ట్ ఆల్. సో ఫస్ట్ తేనెటీగల్ని వీళ్ళు డెవలప్ చేస్తారు. దాని ద్వారా తేనె పట్టును కూడా వీళ్ళు అంటే తేనెటీగలు బయటకు వెళ్ళి డిఫరెంట్ ఫ్లవర్స్ని తీసుకొచ్చి ఇందులోంచి మళ్ళీ అవి స్టోర్ చేస్తుంటాయి అన్నమాట. అదొక టెక్నాలజీ. సో ఈ టెక్నాలజీ ఉపయోగించి మనం ఇక్కడ ఒక తేనెటీగల పట్టు పరిశ్రమ చేద్దామని ఒక ప్లాన్తో వచ్చాము. సో ఇక్కడ ఆల్రెడీ వీళ్ళతో మాట్లాడుతున్నాము. Okay, thank you.
తేనెటీగల పరిశ్రమ అంటారు, తేనె పట్టుల పరిశ్రమ అంటారు.
తీరా
సో మన ప్రతి ఒక్క బాక్స్లో 3 టైప్ ఆఫ్ బీస్ ఉంటాయి. Queen bee, drone bees, worker bees.
Okay
Queen bee అనేది మదర్ బీ అనమాట. ఆ మదర్ బీ రోజుకు వచ్చి 500 నుంచి 1000 గుడ్లు ఆ మైనపు గదుల్లో పెడుతూ ఉండటం వల్లే ఈ వర్కర్ బీస్ అన్ని డెవలప్ అయినాయి కాబట్టి పొద్దున్నే సూర్యుడు వెలుతురు రాగానే స్టార్ట్ అవుతాయి.
ఓకే ఓకే.
ఎంత లెక్క తిరిగినా ఆ రాణిగను బేస్ చేసుకొని మళ్ళీ ఏ బాక్స్లో ఆ బాక్స్లోకే వస్తుంది తప్ప పక్క బాక్స్లో కూడా వెళ్ళదన్నమాట.
ఓ
ఎందుకంటే ప్రతి ఒక్క బాక్స్లో రాణి అనేది గుడ్డు పెట్టేటప్పుడు ఒక రకమైనటువంటి బాడీ స్మెల్ రిలీజ్ చేస్తుంది అనమాట.
ఓకే
ఆ బాడీ స్మెల్ ఆ వర్కర్ బీస్ మొత్తానికి ఉంటుంది. అందుకనే ఎంత లెక్క వెళ్ళినా పువ్వుల్లో వాలి మకరందాన్ని తెచ్చుకొని మళ్ళీ ఏ బాక్స్లో ఆ బాక్స్లోకి వచ్చి ఆ పట్టుల్లో తేనెగా మలుచుకొని దాచుకుంటూ ఉంటాయి. అలా వచ్చిన దాన్ని నెలకు ఒకసారి మనం తీసుకుంటూ ఉంటాం. తీసినప్పుడల్లా కూడా ఆ చుట్టుపక్కల ఏవైతే పువ్వులు ఉంటాయో ఆ పువ్వులను బట్టి కూడా తేనె రుచి మారుతూ ఉంటుందండి.
ఓకే
తేనె కూడా చాలామంది తీగ ఉండాలి, వగరు ఉండాలి, ఘాటు ఉండాలి, నోట్లో వేసుకుని జిమ్మని లాగాలంటుంటారు.
ఓకే
అలాగే సన్ఫ్లవర్ తోటలు ఉంటే ఒక రకంగా, వేప పూతలు ఉంటే ఒక రకంగా, మస్టర్డ్ ఆవాల పూతలు ఉంటే ఒక రకంగా, అలా సీజన్ల బట్టి కూడా తేనె రుచి మారుతూ ఉంటుందండి.
ఓకే.
ఈ కూలీగలన్నీ కూడా సిండికేట్గా వర్క్ చేసుకుంటాయి సార్. కొన్ని వెళ్ళిపోయి వాటర్ తెచ్చుకుంటాయి.
రాణి ఈగలు, కూలి ఈగలు
రాణి ఈగ అనేది ఒకటే ఉంటుంది.
ఒకటే ఉంటుందా?
కూలీ ఈగలు వేలల్లో ఉంటాయి. డ్రోన్ బీస్ అనేవి 0 to 100స్లో ఉంటాయి అన్నమాట.
ఓకే
డ్రోన్ బీస్ అనేవి 10 కూలీగలు తీసుకొచ్చిన ఆహారాన్ని తిని పడుకుంటుంది. మ్యాటింగ్ పర్పస్ మాత్రమే ఉపయోగపడుతుంది. మ్యాటింగ్ జరగగానే ఏదైతే మ్యాటింగ్ జరుగుతుందో అది చనిపోతుంది అనమాట. ఎందుకంటే దాని హార్మోన్స్ మొత్తం లాగేస్తుంది. అది కూడా బాక్స్లో మ్యాటింగ్ జరగదు.
ఓకే
అది బయలుదేరి వెళ్ళినప్పుడు కొన్ని డ్రోన్ బీస్ వెళ్తాయి. దాని ఫ్లైట్ రేంజ్ని ఏదైతే క్యాచ్ చేయగలుగుతుందో దాంతోనే జట్టు కడుతుంది అనమాట.
ఓకే
సో ఎపికల్చర్ అంటారండి. అంటే కొంచెం నేను షాప్ పెట్టుకోవాలి సార్. వాస్తవానికి నేను ఇప్పుడు మీతో బ్లెండ్ చేస్తే ఏమనుకోవద్దు.
పర్లేదు పర్లేదు. Okay okay.
So మేము షాప్ పెట్టుకుంటేనే మాకు.
లేదు, ఈ మాత్రం ఇన్ఫర్మేషన్ ఇచ్చిన అదృష్టం మాకు, ఎందుకంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం.
<laughs> నేను మరి రెడీ అయ్యి ఉన్నాను అనుకోండి, మీతో ఎంతసేపు అయినా స్పెండ్ చేయగలను.
అదే
ఎందుకంటే మాకు వ్యాపారం దెబ్బతినిస్తాను, నేను అక్కడ లేకపోతే వేస్ట్ అనమాట.
అదే అదే అదే.
నేను ఇంకెంత చేసినా ఇన్ని బాక్స్ తేనె తీసుకున్నా ఉపయోగం లేదు అది.
అవును. ఓకే ఓకే.
సో రాణికి 2 years పోతుందండి.
అంటే ఓకే
రోజుకొచ్చి 500 నుంచి 1000 గుడ్లు ఆ మైనపు గదుల్లో పెడుతూ ఉంటుంది. అది పెట్టిన గుడ్ల వల్లే ఈ వర్కర్ బీస్ అన్ని డెవలప్ అవుతూ ఉంటాయి కాబట్టి ఎంత లెక్క వెళ్ళినా రాణిగను బేస్ చేసుకుని ఏ బాక్సులకి ఆ బాక్సులకే వస్తుంది. కాదని పక్క బాక్సులకి వెళ్ళినా కూడా ఒప్పుకోవు సార్, శత్రువుగా భావించి చంపి బయటేస్తుంది.
ఓకే
సో కూలీగలు అనేవి 42 రోజులే బతుకుతాయి. రేత్రి బౌల్లో వర్క్ చేసి లైఫ్ టైం మొత్తం మీద ఒక స్పూన్ తేనె మాత్రం కలెక్ట్ చేస్తున్నాను.
ఓకే ఓకే
ఒక్కొక్క లేయర్ ఒక్కొక్క పట్టు అండి.
ఓకే
మనం వర్క్ చేసుకునేటప్పుడు ఫేస్ మాస్క్ ఉండాలి. కొబ్బరి పీచు వెలిగించి స్మోక్ చేసి ఆ టైంలో వర్క్ చేస్తాం.
ఓహో
డైరెక్ట్ తీస్తే మీరు ఓనర్ కాదు, బయట వాళ్ళు వర్కర్ కాదు, ఎవరైనా ఒకటే.
ఓకే
అవి దాచుకున్నటిని మనం తీసేసుకుంటామని కాపాడుకునే తత్వంలో తీసే కుట్టేస్తుంది అనమాట.
ఓకే అమ్మో ఓకే
ఒక్కొక్క లేయర్ ఒక్కొక్క పట్టు అండి. సో మనకి తేనె అనేది ఇట్లా హైట్లో డ్రాప్స్ ఉన్నాయి కదా, అంతవరకే స్టోరేజ్ చేస్తుంది. మధ్యలో అంతా కూడా రాణి గుడ్డు పెట్టుకుంటూ ఉంటుంది అనమాట.
ఓకే ఓకే
సో మనం తీసేటప్పుడు కూడా ఆ పట్టు పిండము దేంట్లో ఈగలు దాంట్లో దులిపేసుకొని బ్రష్ ద్వారా ఈగలు అక్కడ రాల్పేసుకొని అది నెక్స్ట్ తరం కోసం మైనంతో లాక్ చేస్తుంది అనమాట. ఈ హైట్లో మాత్రం వైట్గా ఉంది చూడండి, అంతవరకే తేనె స్టోరేజ్ చేసి పల్చటి లేయర్తో లాక్ చేసుకుంటుంది.
ఓకే
అంటే నెక్స్ట్ తరం కోసం దాచుకుంటుంది అనమాట.
ఓకే ఓకే
ఆ లాక్ను మనం రిమూవ్ చేసి మిషన్లో పెట్టి తిప్పటం వల్ల తేనె ఒక్కటే వస్తుందండి.
okay photo
ఆ పట్టు పాడైపోదు, దాంట్లో ఉన్న గుడ్డు లార్వా ఏది మిక్స్ కాదనమాట.
okay okay
మళ్ళీ లాస్ట్ ఈజీగా పట్టు తెచ్చి దీంట్లో పెట్టేస్తే మళ్ళీ 20 రోజులకి నెల రోజులకి తేనె వస్తూ ఉంటుందండి.
కింద ఇచ్చారు ఇంకా కొద్దిగా. ఓకే ఓకే
మీరు ఏమైనా పట్టుకొని ఏమైనా ఫోటో దిగుతానంటే పట్టుకొని దిగొచ్చు సార్. స్లోగా తీసుకోండి, చాలా స్లోగా తీసుకోండి. తేనె తింటే ఎంత తీయగుందో తేనె అలాగే ఉంటుంది సార్. ఇదిగోండి, ఒక్క నిమిషం నేను పక్క వెళ్తాను, ఫ్రీగా పట్టుకోండి.
నేను తీస్తాను ఫోటో.
ఓకే అండి, ఇదిగోండి, స్లోగా చేయి తీయండి, ఫాస్ట్ ఫాస్ట్గా మాత్రం తీయొద్దు సార్.
పెట్టి ఇచ్చేయండి. వచ్చింది బయట అదిగో అమ్మ వచ్చేసింది.
చేయిస్తారు మాత్రం వెళ్తూ ఉంటాయి మేడం, 4-5 కిలోమీటర్ల వరకు వెళ్తూ ఉంటాయి. మనం చేయిసరకుండా ఉంటే ఏమి అనమన్నమాట. చేయిసిరామంటే దాన్ని ఏదో చేసేస్తున్నాం అని కుట్టేసే అవకాశం ఉంది.
అవునవును అవును.
నెలకు ఒకసారి వస్తుందండి. వచ్చినప్పుడల్లా ఒక బాక్స్ నుంచి 3-4 కేజీలు వస్తుంది అనమాట. అది ఆ హోల్ ద్వారాగా వెళ్తుంటే ఆ హోల్ ద్వారాగా వస్తుంటాయి.
ఓకే. ఈ హోల్ ద్వారా.
కింద కింద సార్ ఇట్లా ఉంది కదా, ఆ హోల్ ద్వారా వెళ్తుంటే ఆ హోల్ ద్వారాగా వస్తుంటాయి.
ఓకే ఓకే. ఓ ఇక్కడ ఉందండి తీరా. ఈ హోల్ ద్వారా వెళ్ళి ఈ హోల్ ద్వారా వస్తాయా, లేకపోతే అదే బయటకు వచ్చేస్తాయి?
ఆ హోల్ ద్వారాగా వెళ్తుంటే ఆ హోల్ ద్వారాగా వస్తుంటాయి. ఎంత లెక్క వెళ్ళినా మళ్ళీ ఏ బాక్స్ లేదు ఆ బాక్స్లోకి వస్తుంది సార్.
సరే.
ఎప్పుడు తీస్తూ ఉంటాం కాబట్టి కలర్ లైట్గా ఉంటుంది. నెలకు ఒకసారి తీసేస్తూ ఉంటాం కాబట్టి.
దేనికి దీనికి ఏంటి సార్ కలర్ డిఫరెన్స్?
అదే సార్ చెప్తుంది, మాదైతే నెలకు ఒకసారి వస్తుంది సార్. ఎంపటంటే తీస్తాం కాబట్టి స్టోరేజ్ ఉండదు కాబట్టి కలర్ మారదు.
ఓకే
ఇది అనుకోండి ఆ పట్టులు ఎప్పుడూ పెట్టుకొని ఉంటుంది.
ఓకే
మనం ఫారెస్ట్లోకి వెళ్ళి తీసుకునేటప్పుడు ఎప్పుడో ఒక 6 నెలలు అవ్వచ్చు, సంవత్సరం అవ్వచ్చు, అది నిలవండి నిలవండి కలర్ చేంజ్ అవుతుంది అనమాట.
ఓకే.
తేనెకైతే ఎక్స్పైర్ ఉండదండి, తేనె లైఫ్ లాంగ్ ఉంటుంది, వాడుకుంటూ ఉండొచ్చు అనమాట.
ఏది తీసుకుందాం?
వేలుతో
పరిశ్రమలో ఇలా డెవలప్ చేసిన తర్వాత ప్రోడక్ట్స్ కూడా ఎన్ని ప్రోడక్ట్స్ ఉన్నాయో హనీబీతోనే. సో చాలా thanks sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మాకు.
ఓకే సార్, thank you అండి. ఇదిగోండి హ్యాండ్ వాష్ చేసుకోండి సార్,
మాకు ఈ ప్రోడక్ట్స్ మీరు ఏం చెప్పారు కదా, అవి కూడా షుగర్ మెయిన్ అదొకటి ఇవ్వండి.
వాడి చూడండి సార్. ఇంకేమైనా కావాలంటే కొరియర్.
శిక్షణలు ఇస్తాం, టైలరింగ్ అని, ఎంబ్రాయిడరీ అని, అలాగే కంప్యూటర్స్ అని. అలాగే ఇప్పుడు తేనెటీగల పరిశ్రమల మీద కూడా ట్రైనింగ్ ఇద్దామని ఇస్తున్నా. తేనెటీగల పరిశ్రమల మీద కూడా ట్రైనింగ్ ఇద్దామనేసి ఇప్పుడు ఎలాగో అరకు వచ్చాము కదా, నిన్నంతా అక్కడ అరకులో చేసాము. ఇక్కడ తేనెటీగల పరిశ్రమలు ఎలాగో మీకు ఉంది కాబట్టి మీ దగ్గర ఎవరున్నారో వాళ్ళని కొద్దిగా రాయడం చేతడం వచ్చిన వాళ్ళని పెట్టుకుంటాము. పెట్టుకొని చుట్టుపక్కల ఉన్న ఒక 20-30 మంది 20-30 మంది లేడీస్ని మనం ఐడెంటిఫై చేస్తాం.
అయ్యా మా అబ్బాయిలు ఉన్నారు, మీ అంటే మా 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 పుత్రులు ఉన్నారు, వాళ్ళు కూడా ఇంత చదువుకున్నారు.
అదే
మరి అదే సార్,
అదే వాళ్ళ ద్వారా పెట్టిద్దాము. ఒక 20-30 మంది మనం ఐడెంటిఫై చేస్తాము. చేసి ఇది ఈ వర్క్ అంతా కూడా మీరు వాళ్ళతో చేయిస్తారు, వాళ్ళకి తెలుస్తుంది అనమాట.
అలాగే సార్, అలాగే.
2 నెలల కోర్సు నాకు కావాలంటున్నారు. దీని గురించి మీరు ఏం చెప్పాలో చెప్పండి. మీ పేరు చెప్పండి.
నా పేరు చెప్పాను కదా సార్, పి తిరునాథ్ గారు.
త్రినాథా? పి త్రినాథ్, ఓకే.
అలాగే ఇక్కడ నాకు ఉన్నటువంటిది ఎక్కువ లేదు సార్. నాకు ఒక ఇద్దరు పిల్లలు, బాబులు, వాళ్ళు కష్టానుసారం బతుకుతున్నారు, చదివించాను కొద్ది గొప్ప ఓపిక లేని పక్షాన వాళ్ళు కష్టాలు పడి వాళ్ళే కష్టపడి చదువుకుంటున్నారు సార్.
ఓకే ఓకే.
చదువుకొని వాళ్ళు చేతిలో విద్య నేర్చుకుంటూ వాళ్ళు బతుకుతున్నారు.
సరే, ఇప్పుడు మీరు ఎలాగో మీకు వచ్చాను అంటున్నారు కాబట్టి మీకు 2-3 నెలలు ఇక్కడ ట్రైనింగ్ ఒక 20 మంది పెడతాం. ప్రతి 2-3 నెలలకి ఒక 20 మందికి ట్రైనింగ్ ఇవ్వాలి. ఇస్తారా?
అవును ఇస్తాం సార్. ఎందుకంటే మరి తమరు మాకు ఉద్దేశిస్తే, ఎందుకంటే మరి మీరు వచ్చారు, మీకు వెళ్ళిపోమని చెప్పడానికి లేదు కదా.
అవును
కనీసం మీకు ఒక స్థానబలం అనేది మాకు 10 నిమిషాలు కూర్చొని మాట్లాడుకుందామంటే మా ఇల్లు కాదు ఇది, మా ఇల్లు లోపుకున్నారు.
అవును.
అదే ఇలా కొంచెం సహకరిస్తే
లేదు లేదు, మీ గ్రామానికి వస్తాను. ఏ గ్రామం? గ్రామం పేరేంటి?
కుర్రి కుర్రి
ఓకే. ఎంత దూరం ఎక్కడి నుంచి?
ఇక్కడ నుంచి హాఫ్ కిలోమీటర్
హాఫ్ కిలోమీటర్ వెళ్ళగలమా ఇప్పుడు?
లోపుకి వెళ్ళిపోవాలి.
వెళ్ళగలమా? కారు వెళ్తుందా?
వెళ్తా సార్, వెళ్తా.
వెళ్ళగలమా? ఆ కారు వెళ్ళి మళ్ళీ వస్తుందా? అక్కడ ఆగిపోద్దా?
అదే సార్, మా కూతురు కదా శివాలయం, నేను శివాలయం సర్పంచ్ సారు.
వెళ్దాం అయితే. మరి గ్రామాల్లో ఉంటారా లేడీస్?
మరి అందరు ఉన్నారు.
సరే అయితే ఇప్పుడు ఇంత మాట్లాడము. ఈ తేనెటీగల పరిశ్రమలు ఇక్కడ ఏర్పాటు చేయడానికి ఈ గ్రామాల్లో మహిళలు ఉన్నారంటున్నారు కాబట్టి ఈయన తీసుకుని ఆ గ్రామంలోకి వెళ్ళి అక్కడ మాట్లాడతాము. గ్రామంలో ఎంతమంది మహిళలు వస్తారు, వస్తే కంపల్సరీగా ఒక 20 మంది ఒక పరిశ్రమ పెడదాము. వీళ్ళకి కూడా నెలకు మనకు 10,000 ఎంత ఇవ్వడానికి అవుతుంది, వీళ్ళకి ఆదాయం వస్తుంది. కాబట్టి వీళ్ళని ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. ఏమ్మా మీకు కూడా ఆదాయం వస్తుంది కదా.
అదే సార్.
కాబట్టి ఒకసారి వెళ్దాం మీ గ్రామంకి.
ఇప్పుడు సార్ అందరూ పొలాల్లోకి వెళ్ళిపోతున్నారు సార్.
పొలాల్లోకి వెళ్ళిపోతారు. ఓకే
ఈ హడావిడిలో చూడు ప్రభావం ఉన్నది కదా, దాని మేరకు పొలాల్లోకి వెళ్ళిపోతున్నారు.
ఓకే ఓకే.
అయితే నేను కూడా ఇదిగో అలా
అంటే ఈ బాక్సులు ఇది ఓపెన్ చేస్తారు ఇప్పుడు,
ఓపెన్ చేసి చూపిస్తా సార్.
చూపిస్తారు మాకు. రండి ఒకసారి బాక్సులు చూద్దాం. అక్కడ బాక్సులు ఆపరా.
ఇవా
వానకి కష్టం కానీ మళ్ళీ కొడతాయి. ఫేస్ మాస్క్ ఉండాలి, కొబ్బరి పీచు వెలిగే.